అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, రాబోయే ఎన్నికల్లో ఆశావహులకు కాంగ్రెస్ అధిష్టానం మరో పరుగు పందెం పెట్టింది. ఎవరు ఎన్ని పరుగులు తీస్తే వారు కోరుకున్నన్ని టిక్కెట్లు చేతుల్లో పెడతామంటూ ఊరిస్తోంది. ఇప్పుడు ముందున్నది స్థానిక ఎన్నికల పండుగ. స్థానిక ఎన్నికల్లో ఎవరు ఎంతమందిని గెలిపించుకుంటారో వారికే అసెంబ్లీ ఎన్నికల్లో టిక్కెట్లు ఇస్తామని అంటున్నారట. అందరికంటే ముఖ్యంగా తాజా టార్గెట్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకే నిర్దేశించారంట. మరి అందులోని అసలు మర్మమేంటి?
స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రిపేర్ అవుతోంది కాంగ్రెస్ పార్టీ. కుల గణన ముగిసిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలుంటాయని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే ప్రకటించారు. హస్తం గుర్తుపై ఎన్నికలు జరగకపోయినా పార్టీ మద్దతుదారులే బరిలో ఉంటారు కాబట్టి ఇప్పటి నుంచే పార్టీ మద్దతు కోసం ఎమ్మెల్యేలను, నియోజకవర్గ ఇన్ఛార్జీలను కలుస్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. రేపు సాధించాల్సిన లక్ష్యాల కోసం గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. కుల గణన ముగిసిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో మరో 3 లేదా 4 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయనే చర్చ గాంధీ భవన్లో పెద్ద ఎత్తున నడుస్తోంది. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రిపేర్ అవుతోంది కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి రావడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కోసం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అవకాశాల కోసం పోటీ కూడా పడుతున్నారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ కార్యకర్తలపై, నాయకులపై ఎన్ని కేసులు పెట్టినా ఓర్చుకుని పదవి కోసం పనిచేసింది క్యాడర్. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పాలనకు వ్యతిరేకంగా పార్టీ తీసుకొచ్చిన 6 గ్యారంటీలను జనాల్లోకి తీసుకువెళ్లి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన సింగరేణి, ఎమ్మెల్సీ, పార్లమెంటు ఎన్నికలు, ఇలా ఎన్నికలు ఏ వచ్చినా పార్టీ విజయం కోసం నిర్విరామంగా పనిచేశారు కార్యకర్తలు. ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో పనిచేసి స్థానిక సంస్థల్లో జెండాను రెపరెపలాడించాలని ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ నేతలందరికీ టార్గెట్ విధించారట. రీసెంట్గా జరిగిన సీఎల్పీ సమావేశంలో 3 ఉమ్మడి జిల్లాల మీటింగ్లో ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ కీలకంగా వ్యవహరించారట. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను కాపాడుకుంటూనే స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి పోటీ చేసే అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు సూచించారట దీపాదాస్. దానికి తోడు ప్రతి నియోజకవర్గంలో మెజారిటీ సీట్లు కాంగ్రెస్ మద్దతుదారుల్నే గెలిపించాలని, అందుకోసం ఇప్పటి నుంచే అభ్యర్థుల అన్వేషణ, వారిని ఓకే చేసుకోవటం, అవసరమైన వనరుల అన్వేషణ, సామాజిక సమీకరణాల వంటి అంశాలపై కసరత్తు చేయాలని సూచించారట. ఒకవేళ ఏదైనా నియోజకవర్గంలో మెజారిటీ సీట్లు రాకపోతే వారికి తదుపరి ఎన్నికల్లో టికెట్ ఇచ్చే ప్రసక్తే లేదని హెచ్చరించారట. ఇవన్నీ ఒకెత్తైతే పార్టీ పెద్దలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల దగ్గర పడుతుండటంతో మరోసారి అసెంబ్లీ ఎన్నికల కోసం ప్రిపేర్ అయినట్టుగానే ప్రిపేర్ అవ్వాలని నిర్ణయించుకున్నారట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన గ్యారంటీలు, రుణమాఫీ, ఉద్యోగాల భర్తీ వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాన ప్రచారం చేయాలని దిశానిర్దేశం చేశారట మున్షి. గత ప్రభుత్వంలో సాధ్యం కాని హామీలను, అలాగే కాంగ్రెస్ సర్కార్ చేసిన రుణమాఫీ, ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ పెంపు లాంటి పథకాలను గ్రామీణ ప్రజలందరికీ వివరించాలని సూచించారట.
మరోవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలను అలాగే పాత కాంగ్రెస్ ఇన్ఛార్జీలను కలుపుకుని ముందుకు పోవాలని నాయకులకు సూచించారట మున్షీ. మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు పాత కాంగ్రెస్ నేతలకు మద్దతిస్తారా లేదా అనేది వెయిట్ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ కాంగ్రెస్ నేతలకు టార్గెట్ విధించారు. కానీ పార్టీలో కింది స్థాయిలో సమన్వయం కుదరకపోతే ఎంత టార్గెట్ విధించినా ఏం లాభం అన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. మరి దీపాదాస్ పార్టీ నాయకుల్లో సమన్వయానికి ఏం చేసి ఫలితాలు రాబడతారు అనేది చూడాల్సి ఉంది.